Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Sankatahara Chaturthi బుధవారం డిసెంబర్ పద్దెనిమిది సంకటహార చతుర్థి పూజా విధానం, అలాగే చంద్రుడు కనపడకపోతే ఏం చేయాలనేది పూర్తి వివరాలు స్వామివారి కోసం కుడుములు చేశాను. పూజ విధి విధానాలు తెలియజేస్తాను. పొద్దున్నే ఐదు గంటలకే అన్ని పనులు అయిపోయాయి. ఇంకా పూజ అయితే రెడీ చేస్తున్నాను. దీపాలు వెలిగించడం అన్నీ కూడా. ఈరోజు సంకటహార చతుర్థి కాబట్టి విఘ్నేశ్వరుని పటాన్ని మంచిగా ఒక క్లాత్తో తూడ్చి బొట్లు పెట్టుకొని గంధము కుంకుమతో అందులో జవాద్ పౌడర్ కలిపి పెట్టాను. చాలా సు సువాసన భరితంగా ఉంది. అలాగే ఈ ఈ అగరొత్తులు కూడా చాలా బాగున్నాయి. కాణిపాకంలో తెచ్చినవి, జస్ట్ పువ్వులతో తయారు చేసిన అగరొత్తులు అవి. ఇలా నాలుగు దీపాలు అయితే వెలిగించాను. రెండైతే విఘ్నేశ్వరుని దగ్గర పెడుతున్నాను. ఇంకా రెండు అందరి దేవుళ్ళకు వచ్చే విధంగా ఇటు కింద పెడతాను ఇటు. అలాగే తులసమ్మ దగ్గర, మళ్ళీ కృష్ణయ్య దగ్గర కూడా ఒక దీపం. ఈ విధంగా అయితే దీపారాధన చేసి ఇంకా సంకటహార గణేష సూత్రం ఉంటుంది కదా, అది చదివేసుకొని ముందైతే దీపారాధన చేసిన తర్వాత నేను కుడుములు అనేది చేస్తున్నాను. అసలు బియ్యం పిండి యాక్చువల్లీ బియ్యం పిండి లేదు, నేను ఇంట్లోనే బియ్యం పిండి రెడీ తయారు చేసుకొని మరి కుడుములు చేశాను. అదే అది తయారు చేసి కుడుములు చేయాలంటే దీపారాధన లేట్ అవుతుందని చెప్పేసి ముందైతే దీపారాధన చేసి కొన్ని శ్లోకాలు చదువుకొని ఆ తర్వాత నేను కుడుములైతే ప్రసాదంగా చేశాను. ఈరోజు స్వామివారికి గరిక చాలా ముఖ్యమైనది. గరిక సమర్పించుకొని అలాగే ఎర్రని అక్షంతలు, అలాగే ఎర్రని పువ్వులు. నేను ఫుల్ నేను ముడుపు కట్టేది వీడియో ఉంటుంది, అది డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను, ఒక్కసారి చెక్ చేయండి. ముడుపు కట్టే విధానం కూడా అందులో ఉంటుంది మొత్తం. పసుపు గౌరమ్మని చేసుకొని విఘ్నేశ్వర ముందు తమలపాకులో పెట్టేసి ఇలా పువ్వులతోని అభిషేక మనకు వచ్చిన శ్లోకాలు చదువుకోవాలి. అభిషేకం అంటున్నాను, సారీ. మనకు వచ్చిన సంకటహార గణేష సూత్రం ఉంటుంది, అది యూట్యూబ్లో కొట్టిన వస్తుంది. అది చిన్నగానే ఉంటుంది, చదువుకోవచ్చు ఈజీగా. అది రాకపోతే ఇంకా ఫోన్లో చూస్తేనే వినవచ్చు. ఇలా నేను తడి బియ్యం అంటే బియ్యాన్ని నైట్ మొత్తం ఇట్లా జస్ట్ ఒక్కసారి వాష్ చేసి ఆరపెట్టాను. ఆరపెట్టిన దాన్ని బీ ఇంకా పొడి బియ్యం పిండితోనే కుడుములు చాలా బాగా వస్తాయి, తడి బియ్యం పిండితో కంటే కూడా. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. తడి బియ్యం పిండిలో ఏంటంటే మనకు కొంచెం వాటర్ ఎక్కువైనా కూడా ఇంకా కష్టం అవుతుంది కొంచెం. అదే పొడి బియ్యం పిండిలో అయితే వాటర్ కొంచెం ఎక్కువైనా ఏం కాదు. ఇలా మొత్తం అయితే ఇలా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు వేడి నీళ్ళతోని ఇది మిక్స్ చేసుకోవాలి.
ఇందులోనే నేను కొంచెం బెల్లం ముక్క కూడా వేస్తున్నాను. బెల్లం కుడుములు అయితే బెల్లాన్ని కుడుము మధ్యలో పెట్టి కూడా చేయొచ్చు, లేదంటే ఈ వాటర్లో వేసి పానకంలాగా కూడా చేయొచ్చు. కొంచెం శనగపప్పు నానపెట్టలేదు, అందుకే వేడి నీళ్ళలో కొంచెం బాయిల్ చేస్తే ఉడికిపోతుంది అని చెప్పేసి వేసాను. వేడి నీళ్ళలో మనం పట్టుకున్న బియ్యం పిండి వేసేసుకొని ఇందులోనే కొంచెం బెల్లం తురుము కూడా వేసాను. కొంచెం బెల్లం ముక్క కూడా ఆ కుడుము మధ్యలో పెడతాను. చూడండి, కొన్ని వాటర్ అయినా సరే తడి బియ్యం పిండి అవ్వడం వల్ల అసలు ఎక్కువ వాటర్ కలవదు. తడి బియ్యం పిండి అవ్వడం వల్ల అందులో కొంచెం జోరకైంది. ఇప్పుడు దాని మధ్యలో నేను బెల్లం పెట్టేసి ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టాను. కొంచెం జోరక అవ్వడం వల్ల అచ్చం ఇడ్లీ షేప్ లాగే వచ్చినాయి. మామూలుగా అయితే నేను ఎప్పుడు చేసినా ఇలా రావు. పిండి కొంచెం ఇది తడి బియ్యం పిండి కాబట్టి కొంచెం జోరక అవ్వడం వల్ల ఇడ్లీ లాగే వచ్చినాయి. కాకపోతే ఇవి కుడుములే. స్వామివారికి ఎంతో ఇష్టమైంది కాబట్టి చేసేసి ముందే శ్లోకాలన్నీ చదువుకున్నాను. మళ్ళీ ఇది పెట్టాక కూడా ఇంకా మనకు గనే అదే విఘ్నేశ్వరుని అష్టకం కానీ ఉంటుంది కదా, అష్టోత్తరం కానీ, ఓం గంగం గణపతి అని కూడా చదువుకోవచ్చు. ఇలా మా ఎర్రని అక్షంతలు వేస్తూ మరొకసారి చేసి తర్వాత హారతి, ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాతనే హారతి సమర్పించుకుంటున్నాను. అలాగే ధూపం కూడా వేసాను మొత్తం. ఈరోజు మంగళ బుధవారం కదా, ఇంక ఇలాంటి విశేషమైనప్పుడు ధూపం అంతా వేస్తాను వీళ్ళంతా కూడా. ఇంకా పెట్టేసిన తర్వాత హారతి అనేది ఇచ్చాను. ఇంకా ఈరోజు ఏంటంటే చంద్రుడు తొందరగా రాడు కాబట్టి మా ఈరోజు మొత్తం నేను ఉపవాసం. చంద్రుడు రాడు కాబట్టి నేను ముందే పౌర్ణమి రోజే ఒక వీడియో తీసి అయితే పెట్టుకున్నాను. నేను చాలా చెప్పాను, చంద్రుడు రాకపోతే రూపాయి కాయిన్ మీద గంధం బొట్టు పెట్టి చంద్రుడిలాగా భావించి కూడా చూడొచ్చని ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఆ వీడియో నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, పూర్తి వివరాలు ఉంటాయి. అంటే ముడుపు ఎలా కట్టాలి అనేది, మనకి ఎటువంటి మొండి కోరికలు ఉన్నా కూడా ఈ సంకటహర చతుర్థి రోజు ముడుపు కట్టామనేది ఖచ్చితంగా తీరుతుంది. ఇక్కడ నేను ముందే పౌర్ణమి రోజు ముందే నేను చంద్రుడు ఆ రోజు బాగా బ్రైట్గా ఉంటాడు కదా, పెద్దగా ఉంటాడు కాబట్టి ఆ రోజైతే నేను వీడియో తీసి పెట్టుకున్నాను. అలా రూపాయి కాయిన్ మీద చూడడం కంటే ఇలా చంద్రుడి వీడియోనే చూడొచ్చు కదా అని చెప్పేసి తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఈరోజు చాలా లేటుగా వస్తాడు, కొంచెం మనం మార్నింగ్ నుంచి ఏం తిని ఉండం కాబట్టి చాలా ఆకలిగా అవుతుంది కాబట్టి ఏదైనా తినొచ్చు కదా. అలా చంద్ర దర్శనం అయిన తర్వాతనే తింటాం కాబట్టి అలా తీసేసుకున్నాను. ఈవినింగ్ పూజ అయిన తర్వాత చంద్ర దర్శనం చేసుకుని ఏదైనా పండు ఏదైనా తినొచ్చు. ఇంకా ఉపవాసం ఉండలేని వాళ్ళు పూజ చేసుకొనైనా మామూలుగా ఫ్రూట్స్ తింటూ అయినా ఉండొచ్చు. కాకపోతే నేను ఫ్రూట్స్ ఏమీ తినకుండానే ఉంటాను. ఈ సంకటహర చతుర్థి మాత్రం చాలా పవర్ఫుల్, చాలా కోరికలు అయితే మనకి మొండి కోరికలు ఏమున్నా తీరుతాయి. ఎందుకంటే నేను నమ్ముతున్నాను, నావి జరిగినాయి కాబట్టి.
ఇక్కడ కూడా కృష్ణయ్య దగ్గర కూడా మొత్తం ఇంకా ధూపం ఇక్కడ కూడా వేశాను. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాను. అలాగే ఫుల్ వీడియోలో కూడా మీరు చెక్ చేయొచ్చు. అలాగే ఈరోజు నేను ఫాస్టింగ్ కదా, ఇంకా పిల్లలకు ఓన్లీ పిల్లలకు లంచ్ బాక్స్లోకి meal maker rice, soya rice, కొంచెం క్యాలీఫ్లవర్ వేసాను, మొత్తం ఫ్రై చేస్తున్నాను. ఇది పిల్లలకు చాలా మంచి ప్రోటీన్ అందుతుంది. ఈ స ఈ చలికాలం చలి చలిగా ఉంటే కర్రీస్ వాళ్ళు ఏం కలుపుకొని తింటారు. పొద్దున్నే నేనైతే ఏదో ఒక రైస్ ఐటమే పెడుతున్నాను పిల్లలకైతే రోజు కూడా. పాలకూర రైస్ కానీ పుదీనా రైస్, టమాటో రైస్ ఇలాంటివే. ఎందుకంటే ఇవైతేనే బాక్స్లో ఖాళీ లేకుండా ఉంటుంది. మామూలుగా కర్రీస్ పెడితే చల్లచల్లగా ఉండి తినలేకపోతున్నారు. అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ప్రతిరోజు కూడా ఇవే చేస్తున్నాను. కావాలంటే ఇక్కడ నుంచి మీకు వీడియోలో రోజు ఏమేమి రైస్ చేస్తున్నాను కూడా షేర్ చేస్తాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఒక్కసారి చెక్ చేయండి, మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్స్ చాలా ఉంటాయి, యూస్ఫుల్ వీడియోసే చేస్తాను కాబట్టి తప్పకుండా చెక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి.